గ్రేడ్ వన్ మున్సిపల్ కార్పొరేషన్ పెద్ద మున్సిపాలిటీ, ఎక్కువ ఫ్లోటింగ్ ఉండే మున్సిపాలిటీ. ఈసారి వర్షాలు లేక కరువుతో మంచినీళ్ళకు కూడా ఏ విధంగా ఇబ్బందులు వస్తున్నాయి గ్రామాలలో చూస్తున్నాం, టౌన్లలో చూస్తున్నాం. దీని మీద ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకు ఇబ్బంది రావద్దు. దీన్ని నీటిని పొదుపుగా వాడడం కాకుండా ఉన్న నీళ్ళని ప్రాపర్గా అన్ని కాలనీలకు సరఫరా చేయడం, గ్రామీణ ప్రాంతాల్లో కూడా ట్యాంకర్ల ద్వారా కూడా బోరు వాటర్ కూడా, అలాగే డ్రింకింగ్ వాటర్, ఫిల్టర్ వాటర్ రెండు చేసే విధంగా కలెక్టర్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ ఆఫీసర్లతోని, ఎస్సీఆర్డబ్ల్యూఎస్, ఎస్సీ పబ్లిక్ కౌన్సిలర్తోని, అధికారులతో రివ్యూ చేసినాం. మాకు కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. ఊర్లలోకి పోతే ఇవాళ మా గవర్నమెంట్ వచ్చిన సంతోషం లేదు. ఏదైనా ఊరికి పోయి రోడ్లు వేసి, సీసీ రోడ్లు, డాంబర్ రోడ్లు వేసి మనం మంచిగా మాట్లాడదామని మహిళా సంఘాలకు ఐదు వందల గ్యాస్ సిలిండర్, నిన్న మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు, ఇంకా బస్సులకు ఫ్రీగా ఉచితంగా మహిళలకు ఇన్ని చేసినా సరే ఈ నీళ్ళ సమస్య చూసి మాకు ఏడుపు వస్తున్నది.